హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరూ నేను ఉండాలండి. అయితే ఇవాళ పని బట్టల మీద వెళ్ళానండి. చూశారుగా, పని బట్టలు అంటే తప్పదు, ఇవే వేసుకోవాలి. ఇక నాజూగ్గా చక్కగా నీట్గా ఉండాలంటే కుదరదు. ఇక అయితే పనికి వెళ్ళాను. ఇవాళ అయితే పని లేదండి, ఇంటి దగ్గరే ఉన్నాను. ఇప్పుడే వచ్చా, పని ఉండిద్దామని వెళ్ళాను. ఇక కూలోళ్ళు ఎవరు రామన్నారు. ఇక అయితే మా మిడిల్ క్లాస్ జీవితాలన్నీ ఇంతేనండి. రోజు పని చేయాలి. ఒకరోజు ఇంటిగా ఉన్నా రెక్క ఆడితే కానీ డొక్క ఆడదండి. ఇప్పుడే ఇంటికి రాగానే మా ఊడైతే చూడండి పాపం, ఇప్పుడు దాకా ఆడుకుంటా ఉన్నాడు నాకు. చూడండి ఇంకా ఆడుకుంటా ఉన్నాడు. ఇక అది ఎటు ఎటు వెళ్ళడు. నోరు లేని కదా, అది చూడండి, నోరు లేని కదా, ఇది కొరక. నోరు లేని జంతువులు నయమండి, చక్కగా నీట్గా మాట్లాడలేవు. నాకు అది కావాలి ఇది కావాలని చెప్పలేవు. కానీ మనమే అర్థం చేసుకోవాలి. మనం అర్థం చేసుకుంటే మనసు ఉండాలండి. అదేముంది, దా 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 నల్లడదా. ఇంకేం చేస్తున్నారండి అందరూ? అయితే రాత్రి మా ఊర్లో కోలాటం అండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూశారు, లైక్ కూడా ఇచ్చారు, అందరూ సపోర్టింగ్గా ఉన్నారు. అట్టానే ఫుల్ వీడియో కూడా పెడతాను, అలానే సపోర్ట్ చేయండి అందరూ. మా ఊళ్ళో కోలాట భజన బృందం పేరు శ్రీ సీతాలమ్మ కోలాట గ్రూప్ అండి, బృందం. ఇంకేం చేస్తున్నారండి అందరూ? సండే ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? మేమైతే ఇక్కడ చెప్పాం కదా, ఈ వేలంపాటి అమ్మవారు వెలిచారండి ఇక్కడ. అక్కడైతే వాళ్ళ భోజనాలు ఉండేవి, అలానే సంబరాలు కూడా జరుగుతున్నాయి. ఇక వెళ్ళలేదు, వెళ్దామంటే అదే చదువుతున్నారు. ఏదైనా హుషారు ఉండాలి, ఏదో కాల్కులేషన్ ఏదో ఇంగ్లీష్లో చదువుతూ ఉంటారు చదువుకున్నారు. అలా ఉండాలంటే మనీ ఉండాలండి. మనీ లేకపోతే మాయం అవటం బెటర్. అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, నాకు అర్థమయ్యేలా నేను చెప్పలేకపోతున్నాను, మీకు అర్థమయ్యేలా మనీ ఉంటేనే బతకాలండి.